ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. యోగాంధ్ర కార్యక్రమానికి గిన్నీస్ రికార్డుల్లో స్థానం దక్కడం ప్రతి ఆంధ్రుడికి గర్వకారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించేందుకు రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో మోడల్ స్కూళ్లు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. గత పదేళ్లలో నూనె గింజల ఉత్పత్తి యాభై ఐదు శాతం, పప్పు దినుసుల ఉత్పత్తి నలభై ఏడు శాతం పెరిగిందని పార్లమెంటరీ కమిటీకి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి అరవై వేల ఐదు వందల ఎనభై ఏడు క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. వార్తల వివరాలు. విశాఖపట్నంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో మూడు లక్షల నూట ఐదు మంది పాల్గొని సరికొత్త రికార్డు సృష్టించారని గిన్నీస్ వరల్డ్ రికార్డు సంస్థ ప్రశంసించింది. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసింది. దీనిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. గిన్నీస్ వరల్డ్ రికార్డులలో విశాఖపట్నంలో నిర్వహించిన యోగాకు స్థానం దక్కడం ప్రతి ఒక్క ఆంధ్రుడికి గర్వకారణమని ముఖ్యమంత్రి అన్నారు. ఒక మంచి పని కోసం కలిసి పనిచేస్తే ఇటువంటి ఫలితాలు సాధించవచ్చని నిరూపించిన అందరికీ అభినందనలు అంటూ చంద్రబాబు నాయుడు ఎక్స్లో పేర్కొన్నారు. ప్రపంచ రికార్డులను తిరగరాసి రాష్ట్రం సరికొత్త చరిత్ర సృష్టించిందని, బ్రాండ్ విశాఖ వేదికగా ఈ ఘనత సాధించామని మంత్రి లోకేష్ అన్నారు. ఈ విజయంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ ఆయన ఎక్స్లో పోస్టు చేశారు. రాష్ట్రంలోని పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించేందుకు ఐదు ప్రాంతాలలో మోడల్ స్కూళ్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఇందులో భాగంగానే నెల్లూరు నగరంలోని we are హైస్కూల్ను అత్యున్నత ప్రమాణాలతో ఆధునికీకరిస్తున్నామన్నారు. హైస్కూల్లో జరుగుతున్న పనులను ఆయన అధికారులతో కలిసి గత రాత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో ఈ పాఠశాలలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారని తెలిపారు. నెల్లూరులో ఇరవై కోట్ల రూపాయలతో we are హైస్కూల్ను ఆధునీకరిస్తున్నామని నారాయణ వివరించారు. రేపు ఒలింపిక్ దినోత్సవం సందర్భంగా కర్నూలులో ఈరోజు ఒలింపిక్ ర్యాలీ నిర్వహించారు. ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి బురుజు వరకు ర్యాలీ జరిగింది. విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరైన ఈ ర్యాలీలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్దీ పాల్గొన్నారు. ప్రజలు, విద్యార్థులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడంపై ఆయన హర్షం వ్యక్తం చేస్తూ,
చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తారని, కర్నూలు నగర ప్రజలందరి ఆరోగ్యం కాపాడాలని మీరందరూ శ్రద్ధ తీసుకొని అందరికీ మంచి మంచి విషయాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని, దానికి ప్రభుత్వ పోలీసు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఆశిస్తూ చాలా భారీ ఎత్తున చేస్తున్నారు.
కాగా ఒలింపిక్ డే సందర్భంగా వారం రోజులు క్రీడా పోటీలు నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా విజేతలకు ప్రశంసా పత్రాలు, పతకాలు అందజేశామన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఆ రోజు కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో ఆయన పర్యటిస్తారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా police superintendent Manikanta, Kada P D Vikas Marmat, R D O Srinivasaraju, D S P Parthasarathi చర్చించారు. శాంతిపురంలోని తుమ్మిసి రోడ్డు సమీపం రాళ్లబూదుగూరు రహదారిలో హెలీప్యాడ్ స్థలాన్ని నిన్న వారు పరిశీలించారు. అక్కడ చేపట్టాల్సిన ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. గడిచిన పదేళ్లలో పప్పు దినుసులు, వంట నూనెల ఉత్పత్తి పెరిగిందని పార్లమెంటరీ కమిటీకి ప్రభుత్వం తెలిపింది. వీటి కోసం అధికంగా భారత్ దిగుమతులపై ఆధారపడుతుందని పార్లమెంటు సభ్యులు ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ సమాచారాన్ని కమిటీకి అందించింది. ఆ రంగంలో స్వయం సమృద్ధికి చేపట్టిన పనుల గురించి ఈ నెల ఇరవైవ తేదీన జరిగిన సమావేశంలో వ్యవసాయ మంత్రిత్వ శాఖ నివేదిక అందించింది. గత పదేళ్లలో నూనె గింజల ఉత్పత్తి యాభై ఐదు శాతం, పప్పు దినుసుల ఉత్పత్తి నలభై ఏడు శాతం పెరిగిందని తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు చేరుతుంది. మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు జూరాల డ్యాం పూర్తిగా నిండిపోవడంతో జలాశయం గేట్లను అధికారులు ఎత్తివేశారు. ప్రస్తుతం జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి అరవై వేల ఐదు వందల ఎనభై ఏడు క్యూసెక్కుల నీరు వస్తోంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటిమట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల యాభై నాలుగు పాయింట్ రెండు సున్నా అడుగులకు చేరింది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు ఒకటి మూడు రెండు టీఎంసీలకు చేరింది.
రైతుకు సుస్థిర ఆదాయం సమకూర్చడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందులో భాగంగా వ్యవసాయ అనుబంధ రంగమైన పాడి పరిశ్రమలో పెయ్యసాయం పేరిట అదనపు లబ్ధి చేకూర్చనుంది. కేవలం ఆడదూడలను మాత్రమే పుట్టించడం ఈ ప్రాజెక్టు లక్ష్యం. తొలుత చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని ప్రతి పాడి రైతుకు ఆర్థిక లాభం చేకూర్చే దిశగా జాతీయ పాడి అభివృద్ధి మండలి ఎన్డీడీబీ, రాష్ట్ర పశుసంవర్ధక శాఖ, జిల్లా పశుగణాభివృద్ధి సంస్థలు సంయుక్తంగా ఈ ప్రాజెక్టును చేపట్టాయి. ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం రోజువారీ పాల ఉత్పత్తి నాలుగు లక్షల యాభై వేల లీటర్లు కాగా నాలుగేళ్లలో పది లక్షల లీటర్లకు పెంచాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. ఇందుకోసం ఎన్డీడీబీ యాభై రెండు కోట్ల రూపాయలు వెచ్చించనుంది. ఏలూరు నగరంలోని కాలువలు, నీటి వనరులు కలుషితం కాకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ భానుప్రతాప్ను ఆదేశించారు. ఏలూరు నగరంలోని పలు ప్రాంతాల్లో కాలువలు, నీటి వనరుల వద్ద పారిశుద్ధ్య పరిస్థితులను నిన్న సాయంత్రం కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా నగరంలోని తమ్మిలేరు గట్లను ఆమె పరిశీలించారు. రోడ్లపై చెత్త వేస్తే జరిమానా విధించాలని, ఈ విషయం ప్రధాన కూడళ్లలో అందరికీ తెలిసేలా బ్యానర్లు ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. విశాఖ నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, మంచినీటి సరఫరాకు అధిక ప్రాధాన్యం ఇస్తామని మహా విశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ తెలిపారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో నిన్న ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వచ్చే ఆరు నెలల్లో విశాఖపట్నాన్ని అత్యంత పరిశుభ్రమైన నగరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల కల్పనతో పాటు వీధి దీపాల నిర్వహణపై దృష్టి సారిస్తామని కేతన్ గార్గ్ చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాములు దిగువ ట్రోపు ఆవరణను నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. యోగాంధ్ర కార్యక్రమానికి గిన్నీస్ రికార్డుల్లో స్థానం దక్కడం ప్రతి ఆంధ్రుడికి గర్వకారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించేందుకు రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో మోడల్ స్కూళ్లు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. గత పదేళ్లలో నూనె గింజల ఉత్పత్తి యాభై ఐదు శాతం, పప్పు దినుసుల ఉత్పత్తి నలభై ఏడు శాతం పెరిగిందని పార్లమెంటరీ కమిటీకి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి అరవై వేల ఐదు వందల ఎనభై ఏడు క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.